Welcome to our channel. రేపు జూన్ 6వ తేదీన అమావాస్య పంచగ్రహ కూటమి. ఈ యొక్క గ్రహ కూటమి అనేది ద్వాదశ రాశుల వారిపై తప్పకుండా ప్రభావాన్ని చూపుతూ ఉంటుంది. అయితే వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుందో మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశిలోని శుక్రుడు, గురు, బుధ, రాహు సంచారం, లాభస్థానంలో రాహు సంచారం బాగా అనుకూలంగా ఉండటం వలన ఆదాయం బాగా వృద్ధి చెందడానికి, ఆకస్మిక ధన లాభానికి బాగా అవకాశం ఉంది. ఉద్యోగంలో ప్రాధాన్యత, ప్రభావం కొనసాగుతాయి. వృత్తి వ్యాపారాలు 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతూ ఉన్నాయి. ఆదాయానికి, ఆరోగ్యానికి ఏ విధమైనటువంటి లోటు ఉండదు. అదనపు ఆదాయ సంబంధమైన ప్రయత్నాలన్నీ సత్ఫలితాలను ఇస్తాయి. ఇంట్లో కూడా మీరు శుభకార్యాలను జరిగే అవకాశం ఉంది. ఆర్థిక లావాదేవీల జోలికి పోకపోవటమే మంచిది. విలాసాల మీద, స్నేహితుల మీద అనవసరమైనటువంటి ఖర్చులు పెరిగే సూచనలు ఉన్నాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాలు, కార్యకలాపాలు వ్యయ ప్రయాసాలతో పూర్తి అవుతాయి. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. 1-2 కుటుంబ సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఉద్యోగం, పెళ్లి ప్రయత్నాలు ఆశించిన స్పందన లభిస్తుంది. ఆస్తి వివాదాలు పరిష్కార దిశగా వెళ్తాయి. జీవిత భాగస్వామితో కూడా అన్యోన్యత అనేది పెరుగుతూ ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క గ్రహ కూటమి విశేషమైనటువంటి ఫలితాలని వృషభ రాశి వారికి ఇవ్వబోతోంది. మీరు చాలా శుభవార్తలని అందుకుంటారు. మీరు మిమ్మల్ని సిద్ధంగా ఉంచుకోండి మరియు కష్టపడి పనిచేయడానికి వెనుకాడరు. నిరంతరం పనిచేయండి. గుర్తుంచుకోండి, శ్రమ ఎప్పటికీ వృధా కాదు మరియు మీరు దాని ప్రయోజనాన్ని పొందుతారు. మీ ఆదాయాలు గణనీయమైన పెరుగుదల మరియు వృద్ధిని అనుభవిస్తాయి. ఇది మీకు సంతృప్తిని ఇస్తుంది. మీపై స్పష్టంగా కనిపిస్తుంది. మీ పనిపై శ్రద్ధ వహిస్తారు. మానసికంగా కెరీర్గా ముందుకు వెళ్తారు. తిరుగామి స్థితిలో పదవింట్లో శని ఉండటం వలన కఠినమైనటువంటి శ్రమ సిద్ధంగా ఉండాలి మరియు మీపై పని ఒత్తిడి కూడా ఎక్కువగానే ఉంటుంది. ఈ రాశి విద్యార్థులకు అద్భుతంగా ఉండబోతూ ఉంది. అన్ని విధాలుగా కూడా ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.